భారతదేశ చరిత్రలో గత 60 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు. టెర్రరిస్టులు అంటేనే pakisthan, pakisthan అంటే టెర్రరిస్టులు, ప్రపంచం అంతా కూడా ఒప్పుకుంది. వరల్డ్ ట్రేడ్ సెంటర్ అటాక్ జరిగినటువంటి అమెరికా దేశంలో కూడా pakisthan వెళ్ళే ఒసామా బిన్ లాడెన్ చంపడం జరిగింది. ఈరోజు ప్రపంచం అంతా కూడా మన దేశానికి పూర్తి స్థాయి మద్దతు ఇస్తూ ఉంది. మరి భారతదేశం ఈరోజు త్రివిధ దళాధిపతులందరూ కూడా ఒకే ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మార్చి 7, 2005 తారీఖున పూర్తి స్థాయి మాక్ డ్రిల్ నిర్వహించడం కోసం సంసిద్ధులయ్యారు. దాన్ని visakhapatnam వేదికగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సీ కోస్ట్ ఉంది. ఈ సీ కోస్ట్లో యుద్ధ వాతావరణం నెలకొని ఉండటానికి అవకాశం ఉంది. గతంలో pakisthan కూడా సబ్మెరైన్తో మన దేశాన్ని అటాక్ చేసినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి నేవల్ అధికారులు దాన్ని తిప్పికొట్టడం జరిగింది. అందుకనే మేమందరం కూడా అన్ని ఆర్గనైజేషన్స్, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే sports, NCC, NSS, youth organisations, Rotary clubs, doctors, nursing చేసినటువంటి వ్యక్తులు, వీళ్ళందరినీ కూడా సమాయత్తం పరిచి ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం ద్వారా సుమారు 80 సంఘాలన్నీ కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. రేపటి నుండి దేశ స్థాయిలో ఎవరైతే ఈ పేట్రియాటిజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా కలుపుతాము. గతంలో సుభాష్ చంద్రబోస్ గారు ఎలాగైతే ఆజాదీ హిందూ ఫౌజ్ అని చెప్పిన ఒక ఫోరంను క్రియేట్ చేసి దేశభక్తి చాటి దేశ స్వాతంత్రం కోసం ఎట్లాగైతే పనిచేశారో మా యువకులందరూ కూడా కలిపి అదే స్థితిలో పనిచేయడానికి పూర్తి స్థాయి సిద్ధంగా ఉన్నాము. 100% ఏదైతే రేపు మాక్ డ్రిల్ జరుగుతూ ఉందో వాళ్ళందరికీ కూడా బ్యాక్ అండ్ సపోర్ట్ కోసం ఇప్పటికే డాక్టర్స్, అడ్వకేట్స్, నర్సింగ్ స్టూడెంట్స్, మిగతా యూత్ ఆర్గనైజేషన్స్ అన్ని అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మరింత మెరుగుగా మిగతా వాళ్ళందరినీ కూడా చైతన్యం పరిచి ఈ యొక్క ఫోరంలోకి తీసుకురావడం కోసం ఆలోచన చేస్తూ ఉన్నాం.